అదేదో పెద్ద గొప్పతనం లాగా బలహీనతల్ని ఎత్తి పాడుకోవటం. ఎందుకంటే నిజంగా నేను తృణీకరింపబడిన వాడినై ఉండకపోతే, ఎన్నిక లేని వాడినై ఉండకపోతే, బలహీనుడై ఉండకపోతే, పిచ్చోడినై ఉండకపోతే యేసయ్య నన్ను పట్టుకునేవాడు కాదేమో. కాబట్టి ఇప్పుడు నా బలహీనతలన్నీ నాకేమైనాయి? అతిశయ కారణమైనాయి. మరి ఇప్పుడు యేసు ప్రభు నన్ను పట్టుకున్నాడు, పిలుచుకున్నాడు, నిలబెట్టుకున్నాడు, తన శక్తిని నింపి వాడుకుంటున్నప్పుడు మరి నేను బలవంతుడై ఉంటే ఆయన శక్తి ఎట్లా నింపుతాడు? నేను బలహీనుణ్ణి, నా బలహీనత నేను గుర్తెరుగున్నాను కనుక శక్తిని ఆశ్రయించాను, శక్తితో నింపాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నా బలహీనత నాకు అతిశయ కారణమా కాదా? అదే నేను అలా ఉండకపోతే ఆయన బలం నా మీదకి వచ్చేది కాదు. అందుకే పౌలు అన్నాడు, నా బలహీనత వల్ల క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉంటుంది కనుక నా బలహీనత యందే నేను ఎక్కువగా సంతోషించి అతిశయిస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీకు ఒక విచిత్రమైన మాట చూపిస్తా బైబిల్లో, విచిత్రమైన మాట. పౌలు అన్నాడు, నేను నా బలహీనత యందే అతిశయిస్తాను అన్నాడు. నా బలహీనతను బట్టి నేను అతిశయిస్తాను అన్నాడు. అతిశయించేవాడు ప్రభువునందు అతిశయించాలి, ఒకటి పౌలు చెప్పిన మాటే. రెండవది, నా బలహీనత యందు నేను అతిశయిస్తాను అన్నాడు పౌలు. బలహీనత యందు ఎవరన్నా అతిశయిస్తారా? బలహీనత అంటే వీక్నెస్ అండి. అందరూ స్ట్రాంగ్గా ఉంటే ఆ బలాన్ని బట్టి అతిశయపడతారు, కానీ బలహీనతను బట్టి ఎవరన్నా అతిశయపడతారా? కానీ పౌలు వాడాడు ఆ మాట. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము, 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం చూడరా తల్లి.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
దేవునికి స్తోత్రం.
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
అబ్బా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, దేని యందు అతిశయపడుతున్నాడంట? సంతోషంగా నా బలహీనత యందే. నేను కూడా ఎన్నో పాటల్లో ఇది మెన్షన్ చేసుకున్నా. అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నన్ను పిలిచి నీ నాకు అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నన్ను పిలిచి నీ దివ్య రక్తముతో నిలువెల్ల కడిగావు. అగ్ని బిలము కై పరుగెత్తే నా అడుగులనే గమనించి ఆశ్చర్యమైన రీతిలో నన్ను ఆదుకున్నావు. నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు, నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు, నీతి పరుల రాజ్యములోన నాకు స్థలమునిచ్చావు, నీతి పరుల రాజ్యములోన నాకు స్థలమునిచ్చావు, నాకు స్థలమునిచ్చావు. ఊహించలేదయ్యా
ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, కూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు.
ఏనని
తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, కూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా,
ఈ జీవితం,
వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. ఎన్ని పాటలు ఉన్నాయో దేవుని కృపలో. అదేదో పెద్ద గొప్పతనం లాగా బలహీనతల్ని ఎత్తి పాడుకోవటం. ఎందుకంటే నిజంగా నేను తృణీకరింపబడిన వాడినై ఉండకపోతే, ఎన్నిక లేని వాడినై ఉండకపోతే, బలహీనుడై ఉండకపోతే, పిచ్చోడినై ఉండకపోతే యేసయ్య నన్ను పట్టుకునేవాడు కాదేమో. కాబట్టి ఇప్పుడు నా బలహీనతలన్నీ నాకేమైనాయి? అతిశయ కారణమైనాయి. మరి ఇప్పుడు యేసు ప్రభు నన్ను పట్టుకున్నాడు, పిలుచుకున్నాడు, నిలబెట్టుకున్నాడు, తన శక్తిని నింపి వాడుకుంటున్నప్పుడు మరి నేను బలవంతుడై ఉంటే ఆయన శక్తి ఎట్లా నింపుతాడు? నేను బలహీనుణ్ణి, నా బలహీనత నేను గుర్తెరుగున్నాను కనుక శక్తిని ఆశ్రయించాను, శక్తితో నింపాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నా బలహీనత నాకు అతిశయ కారణమా కాదా? అదే నేను అలా ఉండకపోతే ఆయన బలం నా మీదకి వచ్చేది కాదు. అందుకే పౌలు అన్నాడు, నా బలహీనత వల్ల క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉంటుంది కనుక నా బలహీనత యందే నేను ఎక్కువగా సంతోషించి అతిశయిస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి బలవంతులారా, చెప్పండి ఏమంటారు మీరు బలవంతులారా? మీలో బలవంతులు చేతులు ఎత్తండి. అయ్యా నేను బలహీనుణ్ణి, క్రీస్తే నా బలం అనుళ్ళు చేతులు ఎత్తండి. అద్ది కదూ, కొట్టు ఇప్పుడు చప్పట్లు కొట్టు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన శక్తి నా మీద నిలబడకపోతే నా అంత సోదోడు, తిక్కలోడు, పిచ్చోడు, బలహీనుడు ఇంకొకడు. యథార్థం. ఆయన కృప నా మీద ధ్వజముగా ఎత్తకపోతే, ఆయన నాకు పరిశుద్ధత కాకపోతే, జ్ఞానం కాకపోతే, నీతి కాకపోతే, విమోచన కాకపోతే, ఆయన నా మీద నిలిచి ఉండకపోతే నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడికి జల్లను. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన కృపగలవాడు కనుక ముందే తెలుసు, ఇటు ఎదవా అని తెలుసు, ఇటు బలహీనుడని తెలుసు, ఇటు దద్దమ్మ అని తెలుసు, ఇటు పనికిమాలినని తెలుసు. అందుకే పిచ్చి మహారాజు వచ్చి కూర్చున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నాకు తోడుగా ఉన్నాడు, నాతో కూర్చున్నాడు. కాబట్టి నేను అతిశయపడను. నా జ్ఞానాన్ని బట్టి నా అతిశయాన్ని నేను కలిగి ఉండను. నా బలాన్ని బట్టి, నా ఎన్నికను బట్టి నాకు అతిశయం లేదు. నా అతిశయం అంతా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండినట్లు నా బలహీనత కారణమైంది కనుక బలహీనత ఎందే నేను అతిశయిస్తాను. ప్రియులారా, ఇది చాలా కీలకమైన మాట. ఇప్పుడు చెప్పండి, నేను పిచ్చిదాన్ని, మా వాళ్ళు కూడా నాకు అదే టైటిల్ ఇచ్చారు. మా ఇంట్లో ఎక్కువ శాతం నన్ను అదే అంటారు, నీ అంత సోది మొహం ఇంకోటి లేదంటారు అన్నోడు చేతులు ఎత్తండి. నేను నెంబర్ 1 పిచ్చిదాన్ని అన్నా. అట్ట గల్లించండి, చేతులు గల్లించండి. అవునా? అట్లయితే నిన్ను కోరుకుంటున్నాడు ఏసయ్య, నిన్నే కోరుకుంటున్నాడు ఏసయ్య. మీరు కూడా అన్న మా ఇంటి మొత్తంలో నాకు ఆ టైటిల్ ఉందన్న, సోదరుడు ఎట్ట బతుకుతారా అని మా అమ్మ మా నాన్న అనేవాళ్ళు ఇప్పుడు అంటున్నారన్నా. నా చిన్నప్పటి నుంచి నన్ను అంటున్నారు, ఇంత తిక్కలోడు ఎట్ట బతుకుతారని. మంది తిక్కలు ఎవరైనా నాలుగు చేతులు ఎత్తండి. అనిపించుకున్నావా? ఎట్ట బతుకుతావరా ఇట్ట పిచ్చోడు, ఇంత పిచ్చోడు. రైట్, నువ్వే కావాలి దేవుడికి. దేవునికి స్తోత్రం కలిగి ఉన్నదా. అదే నీ క్వాలిఫికేషన్, అదే నీ అర్హత. వరుసగా చెప్పుకుంటా వద్దాం. రైట్, నెంబర్ 1, జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి పిచ్చోళ్ళని పిచ్చోళ్ళగానే పెట్టి వాడుకుంటాడా? లేదు, పిచ్చోళ్ళని జ్ఞానవంతులుగా తీర్చి జ్ఞానులకు జ్ఞానం చెప్పేటట్టు తయారు చేశాడు. అటు అటు పిచ్చోళ్ళని తన జ్ఞానంతో నింపి లోక జ్ఞానులకు తన జ్ఞానాన్ని ఈ పిచ్చోళ్ళ ద్వారానే అందిస్తున్నాడు నా దేవుడు. అది నా దేవుని పనితనం. ఏమండి, బలహీనులను పట్టుకొచ్చి వాళ్ళని తన బలంతో నింపి బలవంతులమని వెర్రవీగుతున్న వాళ్ళకి బలాభివృద్ధి కలిగించడానికి బలహీనులు వాడుకుంటున్నాడు నా దేవుడు. నా దేవుడు. దేవుడు. అర్థం కాలేదా? మళ్ళీ చెప్పేదా? లోకంలో బలవంతులు అనుకున్న వాళ్ళకి బలహీనులు అనుకున్న వాళ్ళకి వేరియేషన్, వ్యత్యాసం చూసి ఆ బలహీనులను తెచ్చి తన బలంతో బలహీనుల్ని నింపి లోకంలో బలవంతులైన వాళ్ళకి దేవుడు తన బలాన్ని గూర్చి అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు, నేర్పిస్తున్నాడు. ఈ బలహీనులకు తన బలాన్ని ఇచ్చి ఈ బలం ద్వారా వాళ్ళకి బలాభివృద్ధి కలిగిస్తున్నాడు, వాళ్ళని బ్రతికిస్తున్నాడు నా దేవుడు. 2 సార్లు 3 సార్లు చెప్పాం అంతే. మూడవది, అది ఎంత యేసు ప్రభు నిజమైన దేవుడైనా పల్లెలోకి ఏడబోతాం రా, పల్లెలోకి వాళ్ళ దగ్గర పోయి ఆడ కూర్చుంటావురా. వాళ్ళు ఎన్నిక లేని వాళ్ళు, తృణీకరించబడ్డోళ్ళు.
ఒరే ఒరే వారి పిచ్చోడా, వాళ్ళ దగ్గరికి పోయి కూర్చున్నాడు నిజమైన దేవుడు. దరిద్రుడా, నిజమైన దేవుడు నువ్వు అన్నావు కదరా వాళ్ళు తృణీకరించబడ్డోళ్ళు, ఎన్నిక లేని వాళ్ళని. నిజమైన దేవుడు వాళ్ళ దగ్గరే కూర్చున్నాడు రా పోయి దరిద్రుడా, పోయి సత్యం తెలుసుకో, లేకపోతే పోతావు పాతాళానికి అని ఎన్నోసార్లు ఇక్కడ కాదు బహిరంగ వేదికల మీద చెప్పా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు అన్నావు కదరా వాళ్ళు ఎన్నిక లేని వాళ్ళు తృణీకరింప, వాళ్ళ నోట నుంచి ఇప్పుడు నీకు దేవుని వాక్యం వచ్చేటట్టు చేస్తున్నాడు నా దేవుడు. వాళ్ళని ఎన్నుకున్నాడు. నువ్వు ఎవరిని తృణీకరించావో, ఎవరిని త్రోసిపుచ్చావో, ఎవరిని తిరస్కరించావో వాళ్ళ ద్వారానే విస్తారమైన ఆత్మలకు రక్షణ దొరికేటట్టు చేశాడు నా దేవుడు. ఓకేనా? ఇప్పుడు నాలుగో పాయింట్కి వద్దాం. దేవుడి పద్ధతి, దేవుని విధానం అంతా ఇంతే. లోకమేమో పెద్ద గుంపుకు రాజ్యం వశమైద్దంటది, కానీ నా యేసయ్య రివర్స్. చిన్న మంద భయపడకు, నీదే రాజ్యం అంటున్నాడు. చిన్న మంద రాజ్యాన్ని ఎట్టగొట్టిద్దో నాకు అర్థం కావట్లా, ఈ చిన్న గుంపు రాజ్యాన్ని ఎట్టగొట్టిద్దో నాకు అర్థం కావట్లా. ఎందుకు సాధ్యమైద్దంటే, ఎంత పెద్ద గుంపున్నా లోకంలో అది మనుష్య బలం. ఓకే, ఎంత పెద్ద గుంపున్నా లోకంలో అది మనుష్య బలం. సైన్యం, పెద్ద గుంపు సైన్యం ఉంటే మాత్రం ఏం లాభం అండి, అదంతా మనుష్య బలం కదా. కానీ చిన్న గుంపుకి రాజు ఎవరో తెలుసా? బలం ఎవరో తెలుసా? ఈ విశ్వాన్ని నిర్మించినటువంటి సృష్టికర్త. లోకంలో పెద్ద గుంపున్న సైన్యానికి రాజు ఒక మనిషి. ఆ సైన్యము మనుషులు రక్తమాంసాల శరీరము కలిగిన అల్ప ప్రాణులు. కానీ చిన్న గుంపు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, 10 మందిగా ఉన్న ఒక చిన్న గుంపుకి రాజు ఎవరో తెలుసా? దేవుడు. ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు. ఆ చిన్న గుంపే కదండి, ఆ ముగ్గురేగా. తర్వాత మిగిలిన వాళ్ళని బలపరిచారు. ఆ కొద్ది మంది కలిసి, ఆ 120 మంది కలిసి ఆ మేడగది మీద ప్రార్థనలో కూర్చొని పరిశుద్ధాత్మను పొందుకొని కొడితే, ఒక దెబ్బ కొడితే 3000 మంది పొందారు బాప్తిసం ఒక్క రోజులోనే. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఒక్క దెబ్బకి సంఘం కాస్త 120 సంఘం 3120 సంఘం అయిపోయింది. ఇంకొక రౌండ్ పేతురు ద్వారా మళ్ళా దేవుడు ఒక్క సరుపు సరిస్తే 5000, ఒక్క దెబ్బకి 8120 మంది సంఘం అయిపోయింది. రెండే రెండు దెబ్బలు, రెండే రెండు రేట్లలో అయిపోయింది సంఘం. ఆ తర్వాత సైతానుగాడు జోక్యం చేసుకొని సంఘానికి శ్రమ పెడితే మొత్తం చెదరిపోతే, పోయిన వాళ్ళందరూ ఆ ప్రాంతాలన్నిటినీ ప్రభావితం చేసి దేవుని సేవ చేస్తే, యెరూషలేములో స్టార్ట్ అయినటువంటిది ఒక్క ప్రాంతానికే పరిమితమైన సంఘం ఇక చుట్టుపక్కల దేశమంతటా వ్యాపించడం మొదలుపెట్టి అక్కడ స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి మొదలయ్యి దేశ దేశాలు ఖండ ఖండాంతరాలు దాటుకొని ప్రపంచమంతటా వ్యాపించి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలలో అత్యధిక జనాభాగా క్రైస్తవ జనాభా ఉండేటట్టుగా దేవుడు కార్యం చేశాడు. మీరు కావాలంటే చూసుకోండి, ప్రపంచంలో అత్యధిక జనాభా ఏదని నువ్వు కొట్టు, నెట్లో ఏమొచ్చిందో చూడు.